దయచేసి ప్రార్థన చేసేటప్పుడు యాకోబు పత్రికలో ఉంటుంది చక్కటి మాట, మీరు దురుద్దేశంతో అడుగుతున్నారు కానీ, మీరు భోగేచ్ఛల కోసం అడుగుతున్నారు కానీ, అందుకే మనకి అవి ఏంటట దొరకట్లేదట. చాలా మంది గొగ్గోలు పెట్టి మరీ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ మీ ప్రార్థనలో దురుద్దేశాలు ఉండకూడదు, భోగేచ్ఛలు ఉండకూడదు, స్వార్థపూరితమైనటువంటి ప్రార్థన కాదు మనకు కావాల్సింది. నువ్వు ప్రార్థన చేసి అడిగేటప్పుడు నువ్వు పొందుకునేటువంటి కార్యం దేవుని మహిమార్థంగా ఉండాలి. కొందరు జనవరికి బట్టలు లేవని ప్రార్థన చేస్తారు, ఇంట్లో సరుకులు లేవని ప్రార్థన చేస్తారు. కొందరు ప్రభువా అందరూ చూస్తేనేమో కొత్త కొత్త చీరలు ధరించుకుని వచ్చేస్తున్నారు, నాకు చూస్తేనే మా ఆయన ఏం కొనలేదు, మా ఆయన ప్రేరేపించండి ప్రభు అని ప్రార్థన చేస్తారు కొంతమంది. కొందరైతేనేమో రకరకాల రకరకాల వాటి కోసం ప్రార్థన చేస్తూ ఉంటారు. మనం చేయవలసిన ప్రార్థన వాటి కోసం కాదు, మనం చేయవలసిన ప్రార్థన ఒకటి, మీ భవిష్యత్తు కోసం ప్రార్థన చేయాలి. రెండవది, మీ ఆత్మీయ జీవితం కోసం ప్రార్థన చేయాలి. మూడవది, ఇతరులు రక్షణలోకి నడిపించబడడం కోసం ప్రార్థన చేయాలి. ఈ మూడు చేస్తే ఆ ప్రార్థన దేవుడు వింటాడు. సంసోను తన జీవిత కాలంలో రెండుసార్లు ప్రార్థన చేశాడు. మొట్టమొదటిసారి ప్రార్థన చేస్తే దేవుడు కనికరించి ఏదో ఆహారం దయచేశాడు అనుకోండి. రెండవసారి సంసోను ప్రార్థన చేయడు దేనికో తెలుసా? దేవుని నామాన్ని మహిమార్థం కొరకు, దేవుని కార్యం జరుగుడు కొరకు సంసోను ప్రార్థన చేశాడు. ఈ రోజున దయచేసి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా, ఏనాడైనా, ఎప్పుడైనా, ఏ క్షణమైనా మోకాళ్ళ మీద ఉండి, ప్రభా నా ఆత్మీయ జీవితం ఎలా ఉందో చెప్పు అని ఎప్పుడైనా మోకరించి ప్రార్థన చేశారా? ఎప్పుడు చూసినా దయచేసి కొంతమంది ప్రార్థన ఏ విధంగా ఉంటుందంటే, నాకు అది లేదు, ఇది లేదు, నాకు అది దొరకలేదు, ఇది దొరకలేదు, నాకు బిజినెస్లో లాస్ వచ్చేసింది, వ్యాపారంలో లాభం లేకుండా పోయింది, ఇదే ప్రార్థన. ఎప్పుడూ కూడా దయచేసి ఒక భక్తుడు అంటాడు, నువ్వు ప్రార్థన చేసే టైంలో నీ పిల్లల కోసం ప్రార్థన చేయి, నీ భవిష్యత్తు కోసం ప్రార్థన చేయి, నీ ఆత్మీయ జీవితం కోసం ప్రార్థన చేయి, నశించిపోతున్న వారి కోసం ప్రార్థన చేయి అంటాడు. మన ప్రార్థనలో ఈ మూడు తప్పనిసరిగా ఉండాలి. మన కుటుంబం కోసం తప్పనిసరిగా మన ప్రార్థన ఎలా జ్ఞాపకం చేసుకుంటాం. దేవుని మహిమార్థంగా ప్రార్థన చేసినప్పుడు దేవుడు సమయానికి ప్రత్యక్షమయ్యాడు. ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏదైనా అవసరత ఉన్నప్పుడు ఆ అవసరత ద్వారా ప్రభు మహిమ రావాలి, ఆ అవసరత ద్వారా ప్రభుకి ఘనత రావాలి. అప్పుడే దేవుడు ఏం చేస్తాడు? ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. అర్థమైందా? చీరల కోసమో లేకపోతే కూడుకుండలో కూడు కోసమో ఇంట్లో సరుకులు అయిపోయాను వాటి కోసమో ప్రార్థన చేస్తే ప్రభు అవి మన అనుదిన చర్య కోసం ప్రభు అనుగ్రహిస్తాడు. మన జీవితం మన బ్రతకడం కోసం ప్రభు ఆటోమేటిక్గా అవి ఇచ్చేస్తూ ఉంటాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద సూర్యుడు ఏం చేస్తాడు? ఉదయిస్తూ ఉన్నాడు. మనకు కావలసింది కష్టపడి సంపాదించి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటాం. సో అది నిలబడడం కోసం మనం ప్రార్థన చేసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే దేవుడు మనకు ఆరోగ్యం కోసం మనం ప్రార్థన చేసుకోవాలి. అది ఇవ్వాలంటే ఫస్ట్ దేవునికి నచ్చే విధంగా ఉంటే అన్నీ సమకూర్చబడతాయి. ప్రభు మహిమకలును గాక. దేవుని మహిమార్థంగా మనం ఎప్పుడైతే ప్రార్థన ఉంటుందో మనము ఏ పరిస్థితుల్లో ఉన్న సమయానికి ప్రత్యక్షమై ప్రభు ఏం చేస్తాడు? సహాయం చేస్తాడు. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? సంసోను బలం ఇచ్చేశాడు. బైబిల్ సెలవిస్తా ఉంది, సంసోను కాలంలో బ్రతికి ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఒకేసారి అంతమంది చనిపోలేదట. సంసోను స్తంభాలను లాగేశాడు. ఆ గుడిలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏమయ్యారు? చచ్చిపోయారు, మూడు వేల మంది. అంటే మనం చిన్న చిన్న కార్యాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. దేవుడు అనుకుంటాడట పెద్ద కార్యం చేయాలి, పెద్ద అద్భుతమే జరిగించాలని చెప్పి దేవుడు ఎదురు చూస్తాడట.